హాయ్ అండి, ఈరోజు వీడియోలో piping వేసినప్పుడు భుజాలు జారకుండా ఎలాగ స్టిచ్ చేసుకోవాలి, ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలి చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ముందు వీడియోలో పైకి ఎత్తినట్టు రాకుండా piping వేసిన తర్వాత బ్యాక్ పార్ట్ నెక్ దగ్గర పైకి ఎత్తినట్టు రాకుండా ఎలా కుట్టాలో చెప్పాను. ఇప్పుడు భుజాలు జారకుండా ఎలాగ స్టిచ్ చేసుకోవాలో చెప్తాను. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంచి ఫినిషింగ్ అయితే వచ్చేస్తుందండి. ఎక్కడ కూడా మనకి థ్రెడ్ మీద కుట్టు పడడం కానీ అలాంటివి ఏం జరగవు అనమాట. సో ఇలాగ రఫ్ ఇచ్చేసాను. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఫస్ట్ వచ్చేసి మనం ఏం చేయాలంటే షోల్డర్స్ని ఇలాగ జాయిన్ చేసుకోవాలి. ఫస్ట్ స్ట్రైట్గా వేయాలి, తర్వాత షోల్డర్ కా వైపు కాకుండా నెక్ వైపుకి స్లోప్ ఇవ్వాలన్నమాట. ఇలా చేయటం వల్ల మనకి భుజాలు జారకుండా ఉంటాయి. ఇక చూడండి, మళ్ళీ స్ట్రైట్గా ఒక స్టిచ్ వేసేయండి. తర్వాత చంక దగ్గర నుంచి ఇలా క్రాస్గా వేసేసుకోండి, అంతే సరిపోయింది. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోండి ఏమైనా ఉంటే. ఇప్పుడు నేను ఇలాగా సిల్వర్ అంటే ఇది రాగి కలర్ అనమాట, కాపర్ టైపు. సో దీన్ని క్రాస్గా తీసేసుకున్నాను ఒక రెండు మూడు పీసెస్. అవన్నీ కూడా జాయిన్ చేసేసుకుని ఒక సైడ్ ఇలాగా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటున్నాను. నార్మల్ పాదంతోనే నార్మల్ piping. ఇలా వన్ సైడ్ అంతా కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. ఖచ్చితంగా వన్ ఇంచ్ ఉండేటట్టు చూసుకోండి, మళ్ళీ ఎక్కువ తక్కువ అవ్వకూడదు. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. చూసారు కదా, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. ఎడమ చేతి వైపుకి కాజాపట్టి వచ్చింది కదా, అక్కడ స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేసుకోండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. చూడండి ఎక్కడ భుజాలు అనేవి జారవండి. ఎందుకో తెలుసా, మనం నెక్ దగ్గర స్లోప్ ఇచ్చాం కదా, అక్కడ మీకు భుజాలు జారకుండా ఉంటాయన్నమాట. కానీ సాగదీయకండి, రౌండ్ తిరిగే చోట కూడా ఎక్కడ సాగదీయకూడదు. ఇలా నీట్గా కుట్టుకుంటూనే వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడాని ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. నాకు ఇంకొంచెం తక్కువైంది ఇక్కడ, ఇక్కడ జాయిన్ చేసేసుకుంటాను నేను. జాయిన్ చేసుకునేటప్పుడు మనం మళ్ళీ క్రాస్గా కట్ చేసుకోవాలన్నమాట. అందుకనే మీరు కుట్టేటప్పుడే కొంచెం చూసుకుని ఎక్కువ క్లాత్ని జాయిన్ చేసుకుంటే బాగుంటుంది. ఇలాగ వెనక్కి వచ్చి మళ్ళీ టైం వేస్ట్ అనేది అవ్వదనమాట. మళ్ళీ ఇప్పుడు నేను అక్కడ జాయిన్ చేసుకోవాలి చిన్న పీస్ అనేది. మళ్ళీ క్రాస్ ఉన్న క్లాత్ని తీసేసుకున్నాను. తీసేసుకుని వన్ సైడ్ ఇలాగా ఫోల్డింగ్ చేసి కుట్టేసుకుంటున్నాను ఇలా మొత్తం కూడాని. ఇక్కడ అంతే. ఇప్పుడు ఈ జాయింట్ చేసేసుకోండి. ఇక్కడ ఉంది కదా, మన మధ్యలో ఆగిపోయింది, అక్కడ నీట్గా ఇలా రఫ్ ఇచ్చేసేయండి. ఇది కట్ చేసేయండి, అయిపోయింది. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేసుకుని రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే అయిపోయింది. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలాగా ఫోల్డ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలా మొత్తం కూడాని ఇదంతా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇక్కడ కూడా అంతే. చూడండి ఎంత చక్కగా వచ్చేస్తుందో piping అనేది. అసలు భుజాలు జారవు. మనం piping వేస్తే ఎక్కడ భుజాలు జారిపోతాయని భయంగా ఉంటుంది కదా, అదేం అవసరం లేదనమాట. చాలా చక్కగా ఫోల్డ్ చేసుకుంటూ నీట్గా వెళ్ళిపోవటమే. ఇలాగా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని వెళ్ళిపోవాలి. చూడండి ఎంత చక్కగా వస్తుంది. థ్రెడ్ పక్కన కుట్టు పడేటట్టు స్టిచ్ వేసుకోవాలండి, థ్రెడ్ పక్కన పడకూడదు. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఇక నీట్గా రఫ్ ఇచ్చేసేయండి. అంతే అయిపోయింది. చూసారు ఎంత చక్కగా ఉందో. తర్వాత మీరు హ్యాండ్స్ని అవన్నీ జాయిన్ చేసుకుంటే సరిపోతుంది. సో చూడండి, ఇలాగే మీరు నేను చెప్పిన మెథడ్లో మీరు కుట్టుకున్నారంటే భుజాలు జారవు, ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.